పాకిస్తాన్లో ఇటీవలే బైక్ రైడ్ కంప్లీట్ చేసిన సన్నీ యాదవ్ 2 నెలల పాటు అక్కడే ఉండి వరుసగా టూర్ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సన్నీ సోషల్ మీడియా అకౌంట్స్లలో రీసెంట్ వీడియోస్ అన్నీ పాకిస్తాన్కు చెందినవే ఉండడంతో ఎన్ఐఏ అధికారులు ఫోకస్ పెట్టారు. పాకిస్తాన్ టూర్ ముగించుకొని రాగానే సన్నీ యాదవ్ను చెన్నై ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే సన్నీ తండ్రి రియాక్ట్ అయ్యారు. అసలు సన్నీని ఎవరు ఎత్తుకెళ్లారో తెలియడం లేదంటూ ఎమోషనల్ అయ్యారు.
నాకు కూడా చాలా భయంగా ఆందోళనగా ఉంది. ఎందుకంటే అసలు తీసుకెళ్ళింది పోలీసులా కాదా, లేకపోతే ఇంకెవరన్నా వచ్చి మేము పోలీసులు అని చెప్పి తీసుకెళ్లారా? పోలీసులే సమాచారం నాకు ఇప్పటివరకు ఇవ్వలేదు. ఎన్ఐఏ అన్నారు, ఎన్ఐఏ వాళ్ళు నాకు సమాచారం ఇవ్వలేదు. ఇంకా ఇది వేరే పోలీసులు వాళ్ళు సమాచారం పోతే వీళ్ళు తీసుకుపోయారా, లేకపోతే ఇంకా వేరే ఎవరన్నా వాడిని లేకపోతే ఎత్తుకెళ్ళిపోయారా, అది అర్థం కావట్లేదు మాకు.
సన్నీ యాదవ్ అరెస్టుపై ఆయన తండ్రి రవీందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. సన్నీని అరెస్ట్ చేశారో ఎవరైనా ఎత్తుకెళ్లారో తెలియడం లేదన్నారు. తమ కుమారుడికి ఉగ్రవాదులతో ఎలాంటి సంబంధాలు లేవని, సన్నీ దేశభక్తుడని చెప్పుకొచ్చారు. కేవలం బైక్ రైడర్గానే పాకిస్తాన్ వెళ్లాడన్నారు రవీందర్.
ప్రపంచంలో సుమారు 40 దేశాలు తిరిగి ఇప్పటి వరకు 40 దేశాలు బాగానే పాకిస్తాన్ కూడా వెళ్ళొచ్చాడు తప్ప ఉగ్రవాదులతో సంబంధాలు కానీ, జ్యోతి మల్హోత్రా విషయం లింకులు ఉన్నాయని కానీ సోషల్ మీడియాలో వచ్చిన కథనాలని చాలా బాధ కలిగిస్తున్నాయి. ఏ దేశానికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఇండియా ఫ్లాగ్ పెట్టి ఆ ఫ్లాగ్ తోటి తిరుగుతుంటాడు. హెల్మెట్ మీద కూడా ఇప్పుడు చూడండి మీరు, ఖచ్చితంగా ఇండియా ఫ్లాగ్ ఉంటుంది. పాకిస్తాన్ వెళ్ళే దాంట్లో కూడా హెల్మెట్కి వీడియో ఇండియా ఫ్లాగ్ బ్లాక్ ఉంటుంది.
మరోవైపు యూట్యూబర్ సన్నీ యాదవ్ అరెస్టుపై ఆయన ఫ్రెండ్ చెర్రీ కూడా రియాక్ట్ అయ్యారు. సన్నీని దేశద్రోహిగా చిత్రీకరించడం సరికాదన్నారు. సన్నీ నిబంధనల ప్రకారమే వ్యవహరించాడని, వీసా రావడంతోనే పాకిస్తాన్ వెళ్లాడని అతని ఫ్రెండ్ తెలిపారు.
పాకిస్తాన్ వెళ్ళి రైడ్ చేయాలన్నది సన్నీది ఎప్పటి నుంచో డ్రీమ్, ఓకేనా? ఎప్పటి నుంచో సన్నీది కానీ నాది కానీ ఇద్దరిది. బట్ నేను అక్కడ రైడ్ చేస్తున్నా కాబట్టి నేను వాళ్ళకి పోలేకపోయినా, నాకు వీసా దొరకలేదని చెప్పేసి. సన్నీకి వీసా దొరికింది, ఎట్లా అట్లా వెళ్ళి రైడ్ చేసేసి వచ్చిండు. ఇప్పుడు రైడ్ చేసి వచ్చిన తర్వాత వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు అనమాట.